సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో భవితలో స్పోర్ట్స్ మీట్ క్రీడలు మానసిక ఉల్లాసానికి దోహదపడతాయి. భవిత కళాశాల principal correspondent Balaraju sports meet ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో మాట్లాడుతూ ఆగస్టు ముప్పై ఒకటి, సెప్టెంబర్ ఒకటి, రెండు తేదీలలో నిర్ణయించడం జరుగుతుందని తెలియజేశారు. Volleyball, kho kho, running, kabaddi, chess, carrom board విద్యార్థులకు పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. విద్యార్థులందరూ విద్య, విజ్ఞానం, వినయం, వ్యాయామంతో పాటు క్రీడలు కూడా తప్పనిసరిగా ఆడాలని, తద్వారా శారీరకంగా దృఢంగా ఉండడంతో పాటు మానసికంగా కూడా ఉత్సాహంగా ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్లు మధుకర్ రెడ్డి, రాజు, మల్లేశం, ప్రభాకర్, అధ్యాపకులు పాల్గొన్నారు.
రెండు వేల తక్కువ లేదు, వన్ సెకండ్ టూ సెకండ్ కూడా లేదు. అంతే.
అందరికీ నమస్కారం. నేను ఎం Balaraju, principal and correspondent of Bhavitha junior college, Sadasivpet. ఈరోజు మన సదాశివపేట పట్టణంలోని భవితా జూనియర్ కళాశాలలో భవితా విద్యార్థుల కోసం స్పోర్ట్స్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నా తోటి యాజమాన్య మిత్రులు మధుకర్ రెడ్డి గారు, రాజు గారు, అదేవిధంగా అధ్యాపక బృందమైన మల్లేశం గారు, ప్రభాకర్ గారు, నీలోఫర్ గారు, మిగతా మహిళా అధ్యాపకులు పాల్గొన్నారు. అయితే రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నుంచి మన కళాశాలలో ఈ స్పోర్ట్స్ మీట్ నిర్వహించడం జరుగుతున్నది. ఎందుకంటే విద్యార్థులకు విజ్ఞానం, వినోదం, విద్యతో పాటు ఆటపాటలు మానసిక ఉల్లాసానికి తోడ్పడత ఉద్దేశంతో ఈ విధంగా నిర్వహించడం జరుగుతుంది.
గతంలో కూడా మన కళాశాలలో ఈ స్పోర్ట్స్ మీట్ నిర్వహించిన తర్వాత పూర్వ విద్యార్థులైనటువంటి కార్తీక్, ఆదిల్, అనుష వాళ్ళు కరాటే విభాగంలో, అదేవిధంగా కబడ్డీ విభాగంలో విభాగంలో జాతీయ స్థాయికి ఎంపిక కాబడ్డారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా విద్యార్థులను ప్రోత్సహించి వివిధ జిల్లా స్థాయి, అదేవిధంగా రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి పోటీలకు ఎంపిక చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఎవరికైనా విద్యార్థుల కోసమనే కాదు, ఎవరికైనా కూడా తప్పకుండా క్రీడలు, ఆటలు అనేటివి చాలా ఉత్సాహాన్ని ఇస్తాయి. అదేవిధంగా మన ఆరోగ్యాన్ని కూడా కాపాడతాయి. అందుకే ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగుతూ కొనసాగిస్తూ వస్తున్నాం. ప్రతి సంవత్సరం ఇదే ఇదే ఆనవాయితీని కొనసాగించి విద్యార్థులను మరింత దృఢంగా శారీరకంగా, మానసికంగా చేయాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్నాం. ఈ కార్యక్రమంలో సహకరించిన వివిధ అధ్యాపక బృందానికి, వివిధ ఆటల పోటీలలో పాల్గొన్న భవిత విద్యార్థి విద్యార్థులకు అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఈ స్పోర్ట్స్ మీట్ మన కళాశాలలో మూడు రోజులు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు థర్టీ ఫస్ట్ ఆగస్ట్ రోజు ఇండోర్ గేమ్స్ అనగా క్యారమ్స్, చెస్, మ్యూజికల్ చైర్ నిర్వహించడం జరిగింది. రేపు సెయింట్ మేరీస్ పిఎస్ఎంఎల్ గ్రౌండ్లో వాలీబాల్, కబడ్డీ, ఖోఖో మరియు tug of war, hundred meters athletics running నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా సోమవారం రోజు ఈద్గా గ్రౌండ్లో బాలురకు సంబంధించి, బాయ్స్ సంబంధించి క్రికెట్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం, ఈ ఆటల పోటీలలో ఎవరైతే విజయం సాధిస్తారో అలాంటి విన్నర్స్కి అండ్ రన్నర్స్కి సెప్టెంబర్ ఐదో తారీఖున రోజు గురు పూజోత్సవం రోజు స్థానిక యంగ్ గార్డెన్లో జరిగే ఫ్రెషర్స్ పార్టీ రోజు బహుమతి ప్రదానోత్సవం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమానికి సహకరించిన మరొక్కసారి అందరికీ మన భవిత టీంకి, అదేవిధంగా విద్యార్థులకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you.